అందరికీ నమస్కారం. తిరుప్పావై అనువాద గేయాల్లో ఐదవది జిలిబిలి చిరునవ్వు మోమున. రచన శ్రీమతి కందాళై సీతమ్మ గారు. సంగీతం సమకూర్చిన వారు శ్రీమాన్ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు.
జిలిబిలి చిరునవ్వు మోమున చిందులాడు హరిన్ను తింపుడి. జిలిబిలి చిరునవ్వు మోమున చిందులాడు హరిన్ను తింపుడి. సలిపెగా మధురాపురమున చల్లగా చక్రవర్తిత్వమును. జిలిబిలి చిరునవ్వు మోమున చిందులాడు హరిన్ను తింపుడి. ఈ ప్రకటిత మాయాచేష్టితుడై యమునదరిని చెరించువాడై సకల యాదవ భూషణుండగు శౌరి చింతన చేయరండిక. జిలిబిలి చిరునవ్వు మోమున చిందులాడు హరిన్ను తింపుడి. కాంతయశోద గర్భసూక్తి ముక్తాఫలంబై ముళ్ళరజ్జువు చేతబంధితుడైన శ్రీహరి చేరి పుష్పములోక పెట్టున రీతి దొలగి అతని పదముల రెప్పపాటు కాలమున రువి చేతులు జోడించిన కల్మష జాతమంతయును సమసిపోవు. జిలిబిలి చిరునవ్వు మోమున చిందులాడు హరిన్ను తింపుడి. జిలిబిలి చిరునవ్వు మోమున చిందులాడు హరిన్ను తింపుడి.